నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అరే మీరు చెప్పక్కర్లేదు, చూడగానే అర్థమైపోతుంది వంట వీడియో అని అనుకుంటున్నారు కదా. అవునండి, వంట వీడియోనే. బట్ ఏంటంటే వంటకు రిలేటెడ్ వీడియో అనమాట. అంటే ఫుడ్కు సంబంధించి కొన్ని మాటలు, అంటే నేను నేర్చుకున్న కొన్ని మాటలు ఈరోజు మీ అందరితో చెప్తానండి. ఎందుకనంటే ఎప్పుడు కూడా మన ఆడాళ్ళము మన ఇంట్లో పిల్లల కోసము, హస్బెండ్ కోసము ఏమైనా కానీ రోజుకి 2-3 కూరలు, పచ్చళ్ళు ఇలాంటివి తయారు చేస్తాం కదా. ఒక్కొక్కసారి మన పని ఒత్తిడి వల్ల కానివ్వండి, లేదంటే ఇంకా ఎక్కువ పనులు బయట పనులు ఉండడం వల్ల సింపుల్గా ఒక సింపుల్ రెసిపీ చేసేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది బయటికి. అలాంటప్పుడు కూడా చాలా ఇష్టంగా ఆ వంటను చేస్తే ఆ చేసిన ఒక్క రెసిపీ కూడా చాలా రుచిగా వస్తుందనేది నేను బాగా నమ్ముతానండి. ఇది కాదండి, అసలు మనం ఎప్పుడు కూడా మనం వంట చేస్తున్నప్పుడు చాలా ప్రేమను కూడా రంగరించి వంట చేస్తే ఆ వంట చాలా రుచిగా వస్తుందండి. అవునా కదా? మీరు చెప్పండి. మనలో చాలామంది ఇది నోటీస్ చేసే ఉంటారు. ఎందుకంటే ఏదో నామినల్గా చేసాంలే వంట అని చేసిన దానికి చేస్తున్న చిన్న వంట కూడా, అంటే ఒక్క కూర కూడా, అబ్బా ఇది చాలా రుచిగా రావాలి, నా ఇంట్లో అందరూ కడుపు నిండా తినాలి, ఇష్టంగా తినాలి అని మనసులో ప్రేమ పెట్టుకుని చేస్తే ఆ చేసిన చిన్న వంట కూడా ఎంతో రుచిగా వస్తుందండి. ఇది నేను కొన్ని వందల వేల లక్షల సార్లు నోటీస్ చేశానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, సింపుల్గా మన అమ్మమ్మల కాలం నాటి pappucharu చేస్తున్నాను అనమాట నేను. ఎందుకనంటే నాకు బయటకు వెళ్ళే పని ఉంది, చాలా పనులు ఉన్నాయి, న్యూ ఇయర్ వస్తుంది కదా, దానికోసం. అయితే దీనికి సంబంధించి వీడియో తీసిన తర్వాత నాకు అనిపించింది అనమాట, ఈ మంచి మాటల్ని మన వాళ్ళందరితో షేర్ చేసుకోవాలని. ఎప్పుడూ కూడా మన కిచెన్లో మనదే రాజ్యం కదా, kitchen అనేది మన రాజ్యం. అంతేకాకుండా ఆ రాజ్యానికి మనమే మహారాణులు. అలా మహారాణిగా ఉండడమే సరిపోతుందా? మనకి మహారాణికి ఎన్ని బాధ్యతలు ఉంటాయి? అందరినీ సంతోషపరచాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ఇదే కదా మహారాణి బాధ్యత. సేమ్ అలాగే మనం కూడా మన కిచెన్లో మన ఇంట్లో ఉండే వాళ్ళందరి ఆరోగ్యము, ఆనందము, సంతోషం మన చేతిలోనే ఉంటుంది కదా. దాంతో పాటే ఆ ప్రేమను కూడా మన ఇంట్లో వాళ్ళ మీద మనకున్న ప్రేమ అంతా కూడా ఈ వంట చేసేటప్పుడు రంగరిస్తే ఆ వంట చాలా రుచిగా వస్తుందనేది నేను నమ్ముతున్నానని చెప్పాను కదండి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా మనము ఇంట్లో పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఏదైనా ఈ కూర తినాలనిపిస్తుంది, ఇష్టంగా ఇది తినాలనిపిస్తుంది అని అన్నప్పుడు డిలే చేయకుండా వద్దబ్బా ఏం చేస్తానులే, నాకు ఇప్పుడు కొంచెం అది చాలా రిస్కీ వంట, ఇలాంటి సాకులు ఏమీ చెప్పకుండా ఇష్టంగా కనుక చేసి పెడితే ఆ ప్రేమ ఇంకా పెరుగుతుందండి. ఇది నిజం. నేను నా ఎక్స్పీరియన్స్లో తెలుసుకున్న విషయం అండి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇష్టంగా ఆ food తిన్న తర్వాత మనం అన్నం తినకపోయినా కూడా మన కడుపు నిండిపోయిన భావన కలుగుతుందండి. అవునా కదా? నాలాగే మీ అందరికి కూడా చాలాసార్లు అనిపించి ఉంటుంది కదా. ఇది నిజమండి. అది గనక మనం డెవలప్ చేసుకుంటూ ఉంటే నిజంగా చాలా అద్భుతాలు సృష్టించేయచ్చు మనం వంటగదిలో. లేదా అబ్బా నేను చేయలేను, ఈ వంట చాలా కష్టమైంది, లేదంటే ఆ కూరగాయలు కట్ చేయడం చాలా కష్టం, ఇలా గనక మైండ్ని ట్యూన్ చేసుకుంటే ఇంకా కంటిన్యూగా అదే కూడా అలవాటు అయిపోతుందండి. నిజంగా వంట చేయాలని ఇంట్రెస్ట్ కలగదనమాట. కానీ ఇలా గనక ఆలోచించి అబ్బా ఈరోజు పెద్ద బాబు ఇది అడిగాడా, లేదంటే ఈరోజు ఆయన ఈ వంట అడిగారా అని ఇష్టంగా ఆలోచించి చేసి వాళ్ళు తిని చాలా బాగుంది అని సంతోషపడితే ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేమండి, వెలకట్టలేమన్నమాట. ఇదేదో నేను వీడియో చేయటం కోసము లేదంటే ఒక కంటెంట్ కోసం చెప్పట్లేదండి, నిజంగా నా ఎక్స్పీరియన్స్నే నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే పెళ్ళయ్యే టైంకి నాకు అస్సలు వంటే రాదండి. కానీ వంట చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నా కుటుంబంలో వాళ్ళు అది చాలా బాగుందని తింటూ ఉండడము, ఇంకా ఇంకా కావాలని అడగడము, వీటన్నిటి వల్ల నేను ఎంతో ఇష్టంగా వాటిని డెవలప్ చేసుకుంటూ వచ్చానన్నమాట. రకరకాల కూరలు నేర్చుకుని చేయటము, వీళ్ళని సంతోషంగా చూసుకోవడము, ఇది కొంచెం కొంచెంగా డెవలప్ చేసుకున్నానండి. అదేంటంటే ఇప్పుడు చక్కగా అన్ని రకాల కూరలు చాలా ఫాస్ట్గా తక్కువ టైంలో చేసేటట్టుగా అయిపోయిందనమాట. అఫ్కోర్స్ ఇన్నేళ్ళు వచ్చిన తర్వాత ఎవరైనా మంచిగానే చేసేస్తారని మీరు అనుకోవచ్చు. కాకపోతే నాకేమనిపిస్తుందంటే అన్నీ చేయటంలో ఎక్స్పర్ట్ అవ్వటం వేరు, మన ఫ్యామిలీలో మన కుటుంబ సభ్యుల మనసు గెలుచుకోవటం వేరు కదండి. ఇది మాత్రం నిజం. ఓకే, ఇప్పుడు చూడండి pappucharu చక్కగా కంప్లీట్ అయిపోయింది. దీన్ని taalimpu చేయడం ఈ మధ్య కొంచెం కొత్తగా చేస్తున్నానండి. సపోజ్ కౌంటర్ టాప్ అంతా చాలా క్లీన్గా ఉందనుకోండి, అదంతా చిందుతుంది కదా taalimpu చేసినప్పుడు. ఇంకా అప్పుడు ఏం చేస్తున్నానంటే షింకులోనే taalimpu చేసేస్తున్నానండి. చక్కగా ఏ ప్రాబ్లం ఉండట్లా. ఆ నూనె చినుకులు అవన్నీ కూడా స్టవ్ మీద కానీ ఆ కౌంటర్ టాప్ మీద కానీ గజిబిజిగా అవ్వకుండా ఉంటుంది. హాయిగా వంట అయిన తర్వాత మళ్ళీ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా భలే ఉంటుందండి. ఈ మధ్య నేను ఇలా చేస్తున్నాను. ఈ మధ్య కాదు, చాలా కాలం నుంచి చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మనాళ్ళకు చూపించలేదన్నమాట ఈ పద్ధతి. అఫ్కోర్స్ మన కౌంటర్ టాప్ ఆల్రెడీ కొంచెం మెస్సీగా ఉందనుకోండి, అప్పుడేం ప్రాబ్లం లేదు, అప్పుడు స్టవ్ పైన ఉండగానే taalimpu చేసేసుకోవచ్చు. కానీ నా కౌంటర్ టాప్ ఈరోజు చాలా నీట్గా ఉందండి. నాకు ఎందుకో దాన్ని గజిబిజి గందరగోళం చెయ్యాలనిపించలేదు. అలాంటప్పుడు మాత్రం ఈ ప్రొసీజర్ వాడతానండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలాంటిది ఫాలో అవ్వచ్చు.
అంతే కదండి, ఎప్పుడైనా కూడా మనము మనకి ఎన్నేళ్ళు వచ్చినా కూడా లెర్నింగ్ స్టేజ్లోనే ఉంటాం. ఎవరో ఒకళ్ళు ఏదో ఒక మంచి టిప్ చెప్తే అబ్బా ఇది భలే బాగుందే, ఇది మనం కూడా పాటిద్దామని అనిపిస్తుంది కదండి. సేమ్ అలాగే అనమాట. pappucharu taalimpu చేసిన తర్వాత కూడా ఒక్క 2 minutes ఇలా చక్కగా పొంగొచ్చేటట్టుగా కళకళలాడేటట్టుగా చేస్తే భలే రుచిగా ఉంటుందండి. taalimpu అంతా కూడా ఆ పప్పుచారుకి అబ్జార్బ్ అయ్యి భలే ఉంటుంది. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా చల్లేశాను. కమ్మగా గుమగుమలాడే pappucharu రెడీ అయిపోయిందండి. ఒక్కొక్కసారి సాంబార్ రుచిగా ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి pappucharu కూడా చాలా బాగుంటాయండి. చాలా చాలా బాగుంటాయి అనమాట. ఏంటో చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనో మన అమ్మ వాళ్ళ ఇంట్లోనే తిన్న రుచి వస్తుందన్నమాట. దీనికి కాంబినేషన్ ఏంటంటే పెసరప్పడాలండి. ఇవంటే చేసినవి కాదులేండి, బయట తీసుకొస్తారనమాట మా హస్బెండ్. మాకు ఇక్కడ వన్ టౌన్లో చక్కగా హోమ్ మేడ్గా దొరుకుతాయండి, ఇంట్లో తయారు చేసినవి అనమాట. నా చిన్నప్పుడు అండి మా పిన్ని వాళ్ళ ఇంట్లో చాలా బాగా చేయించేదనమాట మా పిన్ని. మాకు కూడా ఇలా appadalu, అప్పడపూలు ఇవన్నీ దీనికి సంబంధించిన పీటలు ఇవన్నీ ఉండేవి. చక్కగా చుట్టుపక్కల ఆడాళ్ళందరూ మధ్యాహ్నం పూట కూర్చుని చక్కగా అందరూ కలిసి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి అనుకుని చేసేవాళ్ళండి. ఆ appadalu పిండి కూడా తినటానికి ఎంత బాగుండేదోనండి. అసలు ఆ రోజులే పోయినాయి అనిపిస్తుంది నాకు. అలాంటి ఫ్రెష్ appadalu, ఆ టేస్ట్ appadalu అసలు రావట్లేదండి. కాకపోతే నాకు ఈ appadalu మాత్రం సిమిలర్గా అంత రుచి ఉన్నట్టు అనిపిస్తాయి అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా మా హస్బెండ్ వన్ టౌన్ వెళ్తే మాత్రం తప్పకుండా తెప్పిస్తాను, చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. నాకు వంట చేస్తా చక్కగా మీతో నాలుగు మంచి మాటలు నా అభిప్రాయాలు షేర్ చేసుకున్నంత చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.